Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బాబుకి తలనొప్పిగా మారిన ఈ నియోజకవర్గం విషయం ఏంటి అంటే, ఉమ్మడి కృష్ణా జిల్లాలోని తిరువూరు నియోజకవర్గం. ఇది రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ. సో మొన్న కూటమి బ్రహ్మాండమైన విజయం సాధించింది కదా. ఈ క్రమంలో ఈ తిరువూరు నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ అనూహ్య విజయాన్ని సాధించింది. ఎందుకంటే గత రెండు పర్యాయాలు కూడా ఆ నియోజకవర్గం మాత్రం వైసీపీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. సో ఎట్టకేలకు రాష్ట్ర విభజన తర్వాత తెలుగుదేశం పార్టీ అక్కడ జెండా ఎగురవేసింది. సో అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందింది ఎవరు? ఏదైతే అమరావతి ఉద్యమ నేత అయినటువంటి Kolikapudi Srinivasa Rao. ఆయన అమరావతి ఉద్యమంలో చాలా గట్టిగా పోరాడారు. సరే, ఎట్టకేలకు ఆయనకు సీట్ ఇచ్చారు, గెలిచారు. గెలిచిన దగ్గర నుంచి కూడా ఆ నియోజకవర్గం పెద్ద తలనొప్పిగా మారింది చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకంటే ఈ అంతర్గత విభేదాలు, అక్కడ పార్టీ కేడర్కి ఎమ్మెల్యేకి మధ్య అనుసంధానం ప్రాపర్గా లేదు. మరి అక్కడే రెండు భాగాలుగా విడిపోవడం కావచ్చు. అదేమిటి అంటే Kolikapudi Srinivasa Rao కి ఏమో కొన్ని అవినీతి అక్రమాలు చేస్తున్నాడని చెప్పేసి అక్కడ ఒక వర్గం, అట్లా కాదు నేను అక్కడ జరుగుతున్న అవినీతి అక్రమాలను నేనే అడ్డుకుంటున్నాను, అందు గురించి ఈ విధమైన భేదాలు వచ్చి నేను తన సైడు. సో మొత్తానికి అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ కేడర్ కొంతమంది, అట్లాగే కొలికపూడి శ్రీనివాసరావుకి మధ్య విభేదాలు అయితే తలెత్తాయి. సో ఈ తరుణంలో ఇది ఇప్పుడు కాదు, ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా ఇది కొనసాగుతూనే ఉంది. సో ఇటీవల కూడా ఆయన మీద అనేక రకాలైన ఆరోపణలు, వాళ్ళని వేధించారు, వీళ్ళని వేధించారు, అది ఇది అని చెప్పేసి. ఈ క్రమంలో డిసిప్లినరీ కమిటీ ఆయన పిలిపించారు, పిలిపించిన తర్వాత మాట్లాడారు, మొత్తానికి అదంతా సద్దుమణిగింది. సరే అయిపోయింది అనుకునే లోపల మరలా ఇప్పుడు కొత్త వివాదం ఏంటి అంటే, 48 గంటల్లో పలానా వ్యక్తి మీద కనుక యాక్షన్ తీసుకోకపోతే, అంటే పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని చెప్పేసి Kolikapudi Srinivasa Rao అంటున్నారు. ఎవరంటే రమేష్ రెడ్డి అనే వ్యక్తి, ఆయన తెలుగుదేశం పార్టీ నేత. సో ఆయన ఒక గిరిజన మహిళను వేధించాడు అని చెప్పేసి, మరి వేధించాడు అని చెప్పేసి నేను అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళినా ఇంతవరకు చర్యలు తీసుకోవాలా, 10 రోజులు అవుతున్నాయని చెప్పేసి తన యొక్క ఆవేదన. పైగా ఎంపీ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళారట కేశినేని చిన్ని గారు. సో అదేమిటి అంటే ఈ రమేష్ రెడ్డి అనే వ్యక్తి కేశినేని చిన్ని గారికి బాగా క్లోజ్గా ఉంటారని, ఆయన పార్టీ ఆఫీస్లోనే ఉంటాడని, అఫ్కోర్స్ ఆయన పార్టీ ఆఫీస్లో ఉన్నా అది నా చిన్ని గారికి తెలియదని, కాకపోతే రమేష్ రెడ్డి ఏం చెప్తున్నారు, అన్నీ కూడా చిన్ని గారు చూసుకుంటారులే అని చెప్పేసి అన్నట్లుగా రమేష్ రెడ్డి చెబుతున్నాడని, కానీ చిన్ని గారికి ఆ విషయాలు ఏమి తెలియదని చెప్పేసి కొలికపూడి తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. సరే, ఏది ఏం జరిగినా ఇక్కడ ఆ రమేష్ రెడ్డి అనే వ్యక్తి పైన చర్యలు తీసుకోండి, తీసుకోకపోతే నేను ఎమ్మెల్యే పదవి రాజీనామా చేస్తా అన్నాడు. నిజంగా జరుగుతుందా ఎమ్మెల్యే పదవి రాజీనామా చేయటం? అది వేచి చూడాలి. ఎందుకంటే Kolikapudi Srinivasa Rao అనే వ్యక్తి రాజకీయాలకి మొదటి టైం రావటం, ఫస్ట్ టైం ఎమ్మెల్యే అవటం కావచ్చు. అంతకుముందు ఏదైతే పోరాటాలు చేశాడు అమరావతి రైతులకు సంబంధించిన వ్యవహారంలో, సో అతనికి ఏదో ఐఏఎస్ అకాడమీ కూడా ఉందనుకుంటా మన హైదరాబాద్లో. సో ఈ విధంగా ఆయన ఈ పోరాటాలు చేస్తూ ఉన్న క్రమంలో ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా అవతరించారు. అవతరించినా కానీ మరి ఆ రాజకీయపరమైన లక్షణాలు తనకి అలవర్చుకోలేదేమో, నో కాంప్రమైజ్ అనే ధోరణిలో వెళ్తూ ఉంటారేమో. సో ఇక్కడ కేడర్ను కలుపుకుపోవాలి. రాజకీయ నాయకులు అంటే ఆషమాషి వ్యవహారం కాదు కదా. ఏ చిన్న విషయం వచ్చినా అది శత్రువులైనా మిత్రులైనా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుపోవాలి, కలపాలి. సో అటువంటిది ఇప్పుడు ఈయనకే అక్కడ విభేదాలు తలెత్తుతూ ఉండటం, ఆ కేడర్ కలవకపోవడం అంటే అది పార్టీ అధిష్టానానికి పెద్ద తలనొప్పిగానే మారుతూ ఉంటుంది. ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చి ఎంతకాలం అవుతుంది? 10 నెలలు. ఈ 10 నెలల్లోనే ఎన్ని ఆరోపణలు ఉన్నాయి, ఎన్ని విమర్శలు వచ్చినాయి. అఫ్కోర్స్ Kolikapudi Srinivasa Rao ఏం చెప్తున్నాడు, నేను ఎక్కడైనా సరే అవినీతికి పాల్పడ్డానన్నా అక్రమాలకు పాల్పడ్డానన్నా నిరూపించండి, ఛాలెంజ్ విసురుతున్నాను అంటున్నారు. ఏ ఎమ్మెల్యే అవినీతి అక్రమాలకు పాల్పడిన వాటికి ఆధారాలు అయితే ఉండవు. ఉదాహరణకి ఇసుకకు సంబంధించిన వ్యవహారం ఉంటుంది, లేకపోతే రేషన్ బియ్యానికి సంబంధించిన వ్యవహారం ఉంటుంది. వాటికి ఏమైనా ఆధారాలు ఉంటాయా? ఉండవు. అవి అలా జరిగిపోతూ ఉంటాయి. సో దాంట్లో కొంత హెచ్చు తగ్గులు అనేవి ఉంటాయి. అంత మాత్రాన అసలు జరగలేదు అని, లేకపోతే అసలు చేయలేదు అని అన్నా, పోనీ చేయలేదు అని అనుకున్నా పార్టీ కేడర్నన్నా కలుగుపోవాలి కదా, ఇది ఒక ప్రాబ్లం కదా. కేడర్ ఎందుకు కలవలేకపోతుంది అనేది కూడా ఆలోచించాలి. సో అది కేడర్లో లోపమా, లేదా వీళ్ళల్లో లోపమా, సమన్వయ లోపమా, లేకపోతే ఈగో క్లాషెసా ఏమిటి? ఇక్కడ Kolikapudi Srinivasa Rao ది సొంత నియోజకవర్గం అదేం కాదు ఆయనకి. సో కాకపోయినా అక్కడ పార్టీ సింబల్ మీద గెలిచారు కాబట్టి ఆ పార్టీ కేడర్ కూడా అతన్ని ఓన్ చేసుకుంది. కానీ గెలిచిన తర్వాత ఇద్దరు వ్యవహార శైలి, అంటే కేడర్ వ్యవహార శైలి ఈయన పట్ల బాగోట్లేదు, ఈయన వ్యవహార శైలి కూడా కేడర్ పట్ల బాగోట్లేదు అని చెప్పేసి ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవటం. సో అల్టిమేట్గా అప్పుడు ఏమవుతుంది, పార్టీకే దెబ్బ కదా. ఇప్పుడు అక్కడ గెలవ గెలవ గెలిచింది మొన్న ఈ తిరువూరు నియోజకవర్గంలో. గెలిచిన తర్వాత అక్కడ ఇంకా పార్టీని స్ట్రెంగ్తన్ చేయాలి. అది చేయకపోగా ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏమవుతుంది, అది పార్టీకి పెద్ద దెబ్బ అవుతుంది. సో మరి ఈ తరుణంలో ఈ పార్టీలోని అధిష్టానం ఏం ఆలోచిస్తుందో ఏంటో చూడాలి. పైగా ఇక్కడ రమేష్ రెడ్డి పైన ఈయన ఏమో చేస్తున్నారు ఆరోపణలు, అట్లా ఈయన పైన కూడా చాలా ఎలిగేషన్స్ చేశారు. సో అప్పుడు మరి ఒక కమిటీ వేశారు, మరి మాట్లాడారు, ఏం జరిగిందో ఎక్స్ప్లెనేషన్ తీసుకున్నారు. మరలా ఇది అవ్వలేదు, అప్పటికి ఆరణ మంటలాగా కొనసాగుతూనే ఉంది. మరలా దీనిపైన ఏమైనా సరే ఇంకో కమిటీని వేస్తారా, ఏం జరుగుతుంది, గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ని తీసుకుంటారా, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు, తప్పు ఎవరిదైనా కానీ ఈ విధంగా బహిరంగంగా మాట్లాడుకొని చేసుకుంటే అది పార్టీకే దెబ్బ. ఏదైనా సరే ఇంటర్నల్గా చేసుకోవాలి, దాన్ని ఓపెన్గా మాట్లాడుతుంటే ఏమైతుంది అది?
పార్టీకి మైనస్ అవ్వదా? సో అందుగురించే ఇక్కడ రాజకీయపరమైన అంశాలు ఎలా ఉండాలి అంటే ఏదైనా సరే రచ్చకెక్కకూడదు. రచ్చకెక్కింది అంటే ఇక అంతే పరిస్థితి. సాధారణంగానే మామూలుగా ఉమ్మడి కృష్ణా జిల్లా అనగానే టీడీపీకి కంచుకోట దాదాపుగా ఎక్కువ నియోజకవర్గాలు. అఫ్కోర్స్ 2019లో మారింది, అది వేరే విషయం అనుకోండి. అటువంటి తెలుగుదేశం పార్టీకి కొన్ని నియోజకవర్గాలు ఉంటాయి అన్నమాట, reserved constituencies. For example Pamarru కావచ్చు, ఈ తిరువూరు కావచ్చు, అట్లాంటి నియోజకవర్గాల్లో కనకష్టంగా ఉంటుంది. అట్లాగే ఇప్పుడు నందిగామ కూడా రిజర్వ్డ్ నియోజకవర్గమే, కొంచెం అటు ఇటుగా ఉంటుంది. సో ఈ విధంగా ఈ నియోజకవర్గాల్లోనే ఈ పరిస్థితులు ఎందుకు దాపురిస్తుంది, ఎందుకు తలెత్తుతున్నాయి అనేది కూడా ఆలోచించాలి. సో ఇక్కడ ఈ నియోజకవర్గాల్లో అంతంత మాత్రంగానే ఆ గెలుపు పర్సంటేజ్ అనేది ఉంది. సో ఆ తరుణంలో పార్టీని బలంగా తీసుకువెళ్ళే బాధ్యత సదరు ఎమ్మెల్యేల పైన ఉంటుంది. అట్లాగే ఆ పార్టీ కేడర్ నాయకుల పైన, లోకల్ గ్రామ స్థాయి నాయకులు ఉంటారు, అట్లాగే మండల స్థాయి నాయకులు ఉంటారు, వాళ్ళందరి పైన కూడా ఉంటుంది. సో మరి వీళ్ళల్లో వీళ్ళే ఇప్పుడు ప్రెస్టేజ్లకు పోయారనుకోండి, సో ఏమవుతుంది అక్కడ చంద్రబాబు గారికి దెబ్బపడుతుంది. సో ఇక్కడ ప్రధానంగా చూసుకోవాల్సిన అంశాలు ఏంటి, అటు ప్రక్కన ఉన్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. సో జగన్మోహన్ రెడ్డి గారిని ఒక విధంగా వద్దు అని ప్రజలు మొత్తం భావించారు కాబట్టి అక్కడ గెలుపొందారు. టీడీపీ బలంగా ఏం పనిచేయలే అక్కడ ప్రజలు కోరుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయకూడదు ఈసారికి మాత్రం అని. సో ఆ ప్రకారంగా తెలుగుదేశం పార్టీ గెలిచింది. తెలుగుదేశం పార్టీ బాగా బలం పుంజేసుకుంది, ఇంకేముంది మనం ఎట్లాగైనా చేయొచ్చు అని అనుకుంటే పొరపాటే. సో ఇప్పుడు చేయాల్సిందేంటి, ఆ ఇచ్చిన అవకాశాన్ని నిలబెట్టుకోవాలి, ప్రజల్లో నమ్మకం తీసుకురావాలి. అప్పుడు దాకా ఉన్న పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు, అంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలు వేరు, ఈ ఎమ్మెల్యే వేరు అన్నట్లుగా ఈయన చూపించుకోవాలి, అట్లాగే ఆ పార్టీ కేడర్ కూడా చూపించుకోవాలి. సో ఈ సమన్వయ లోపాలు ఏ నియోజకవర్గంలో తలెత్తినాయి అంటే ఆ నియోజకవర్గాల వలన పార్టీకి మాత్రం, పార్టీ అధిష్టానానికి మాత్రం తలనొప్పే. అది ఇక్కడ అక్కడ కాదు, ఏ నియోజకవర్గం అయినా సరే. ఇప్పుడు అంతర్గతంగా గ్రూపులు ఫామ్ అవుతూ ఉన్నాయి అనుకోండి, ఇంకెలా ఉంటుంది, ఇక ఆటోమేటిక్గా అవతల వాళ్ళకి ప్లస్ అయిపోతూ ఉంటుంది. సో ఈ తరుణంలో మరి ఈ Kolikapudi Srinivasa Rao గారి వర్షం ప్రకారంగా ఆయన ఏదైతే 48 అవర్స్ డ్యూరేషన్ పెట్టారో, ఒకవేళ యాక్షన్ తీసుకుంటే దీనిపైన పెద్దగా డిస్కషన్ ఉండదు. యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు ఏనైనా సరే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారా? అంతకుముందు కూడా ప్రీవియస్గా ఇట్లాగ మాట ఆయన చాలాసార్లు చెప్పారు. ఏంటి అంటే ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు నాకు పదవి పెద్ద విషయం కాదు, రాజీనామా చేసేస్తా అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఒకవేళ రాజీనామా చేస్తే మళ్ళీ బై ఎలక్షన్ వస్తుంది. బై ఎలక్షన్ వస్తే ఏమవుద్ది, సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఓటు వేయటం వల్ల ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు కాబట్టి ఈ విధమైన పరిస్థితి కదా, సరే అదేదో వైసీపీకి వేద్దాంలే అని చెప్పేసి అనుకున్నారు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, వైసీపీ లేవు లేవు పంచాయతీలు. అప్పుడు వైసీపీ ఏం చెప్తుంది, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇదంతా హైపోథెటికల్, కొలికపూడి కనుక రాజీనామా చేస్తే అక్కడ ఉప ఎన్నిక వస్తే, ఎన్నికలు పెడితే అక్కడున్న తెలుగుదేశం పార్టీ కేడర్లో ఈ యొక్క చీలికలు ఉన్నాయి కాబట్టి ప్రజలు కూడా ఎందుకులే మనం వైసీపీకి వేసేద్దాం, వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటున్నారులే అని కనుక అనుకుంటే అది వైసీపీ గెలిస్తే అప్పుడు అధిష్టానం వైసీపీలోని జగన్మోహన్ రెడ్డి గారు ఇంకెలా మాట్లాడతారో అర్థం చేసుకోండి. ఇంకేముంది, కూటమి డిజాస్టర్ అయిపోయింది, ఇక మామూలుగా ఉండదు వాళ్ళ మీడియాలో ఉండే ప్రచారాలు. సో దానిని బట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఏదైనా సరే రచ్చకెక్కకుండా వీలైనంత వరకు ప్రజాక్షేమం, పరిపాలన వాటిపైన చూసుకుని ఆ సమస్యను పరిష్కరించగలిగితే చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రశాంతంగా ఆయన రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే దానిపైన ఆలోచిస్తాడు. అలా కాకుండా ఇలా చేసి అలా చేస్తే చివరికి అటు ఆ నియోజకవర్గ పరంగా కావచ్చు, ఇటు చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు పెద్ద తలనొప్పిగా ఉంటుంది. కాబట్టి వాటిని కొంచెం దృష్టిలో పెట్టుకొని ప్రవర్తిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇటు కేడర్ కావచ్చు, అటు ఎమ్మెల్యే గారికి కావచ్చు చాలామంది అంటూ ఉన్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు గారికి తలనొప్పిగా మారిన ఈ తిరువూరు నియోజకవర్గంలో ఎవరిది తప్పు, ఇప్పుడు అటు కేడర్ తప్ప ఇటు కొలికపూడి తప్ప లేదా సమన్వయ లోపమా అనే మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాయం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.